Welcome to me Srinu the traveller.
ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం.
డాన్స్ అనేది పిల్లలకి చాలా మంచి కొన్ని మంచి హ్యాబిట్స్ అలవాటు అవుతుంది పిల్లలకి. దేవుడి గురించి, దాని గురించి చాలా మంచి గుడ్ హ్యాబిట్స్ మెయిన్లీగా.
ఒక టైం సెన్స్ అనేది అలవడింది సార్.
ఓకే.
నెక్స్ట్ తర్వాత మనకు ఇప్పుడున్న విధానంలో చూస్తున్నాం, ఆధునిక పోకడలు చూస్తున్నాం.
అవును.
దీనిలో పిల్లలు దీనికి బాగా అలవాటు పడ్డారు. భవిష్యత్తులో కూడా వీళ్ళకి ఒక మంచి క్రమశిక్షణ అలవాటు దీంతో. అదేవిధంగా ఒక కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల పిల్లలకు స్టడీలో కూడా ఇది యూజ్ అవుతుంది సార్ వాళ్ళకు.
ఫార్టీ ఫైవ్ డేస్కి కదా మీరు పంపించేది, ఫార్టీ ఫైవ్ డేస్ సర్టిఫికేషన్ కోసం.
అవుతుందా సార్? జీవో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. మానవుని యొక్క జీవితం లోపల చతుషష్టి కళలు అనేటువంటి గొప్పవి. భారతదేశం అనేటువంటి సనాతన సాంప్రదాయానికి, వేదాలకు, లలిత కళలకు ప్రాచుర్యం పొందింది. ఈ లలిత కళల లోపల ముఖ్యంగా నటరాజస్వామిచే ఆవిష్కరించబడి ఆ తర్వాత గురు పరంపర లోపల ఎంతోమంది ఋషి శృంగవులు తమ జీవితాన్ని పణంగా పెట్టి ఈ యొక్క భరతనాట్యాన్ని కూచిపూడి, కథకళి లాంటి సనాతన డ్యాన్స్ కృతుల్ని అభివృద్ధి చేస్తున్నారు. మరి వీరికి ముఖ్యంగా ఆదాయం కంటే ఎక్కువగా చేసేటువంటి పనిపైన శ్రద్ధ, ఈ గురు పరంపరను కొనసాగించాలనే ఒక ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో ముఖ్యంగా మన siddipet లోపల శ్రీమతి భవానీ టీచర్ గారు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ విద్యను నేర్ నేర్పిస్తున్నారనేటువంటి తెలిసింది. మరి ఇక్కడ ఈరోజు వారిని ఇంటర్వ్యూ తీసుకోవడానికి మనం ఇక్కడ రావడం జరిగింది. గతంలో కూడా వారి యొక్క కార్యక్రమాన్ని మనం షూట్ చేయడం జరిగింది, వీడియో చేయడం జరిగింది. కానీ వారి ముఖతః వారి యొక్క అనుభవాల్ని, అదేవిధంగా ఆ పిల్లల యొక్క నైపుణ్యాన్ని కొంతవరకు చూడాలని మనం కోరికతో మనం ఇక్కడ రావడం జరిగింది.
ఎందుకంటే డాన్సర్కి ఇవే ప్రాణం, ప్రపంచం కాబట్టి. సో మేము సాధించినవన్నీ కూడా మేము ఇలా భద్రపరచుకోవడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. నేను doctor Bhavani Vijay, Shri Bhavani classical dance academy. నేను నేర్పించేది ఆంధ్రనాట్యం పెరిణి కూచిపూడి. కూచిపూడిలో కొన్ని అంశాలు మాత్రమే నేర్పించడం జరుగుతుంది. కానీ నేను మాత్రం సాంప్రదాయంగా నేర్చుకున్న నృత్యాలు వచ్చేసి పేరిణి ఆంధ్రనాట్యంలో పిల్లలకి అవగాహన ఇవ్వడం జరుగుతుంది. సో సమ్మర్ క్యాంప్ అనేది స్పెషల్గా కాదు, కానీ ఎక్కువ పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ఏం చూస్తారంటే సమ్మర్లో ఉన్న డేస్ని వేస్ట్ చేయకుండా పిల్లలకి ఏదైనా ఒక కళని నేర్పించాలి అన్న ఉద్దేశంతో ఉండడం చాలా అందరం కూడా సంతోషించదగ్గ విషయం. కాబట్టి సమ్మర్లో పిల్లలందరికీ కూడా ముద్రలు కావచ్చు, డాన్స్లో ఉన్న మెలకువలు నేర్పిస్తూ చదువు పైన ఏకాగ్రత, అదేవిధంగా స్టెమినా పెరిగేలాగా. ఇప్పటికీ పిల్లలందరికీ కూడా స్కూళ్ళల్లో చాలా వరకు గ్రౌండ్లు ఉండడం లేదు. దానివల్ల ఏమవుతుందంటే పిల్లలకు ఆరోగ్య నష్టాలు అలాంటివి వస్తుంటాయి. కాబట్టి అట్లా జరగకుండా సమ్మర్లో వస్తే గనక మార్నింగ్ సెక్షన్ పెట్టడం జరుగుతుంది. పిల్లలందరూ కూడా లేదు వన్ అవర్ వేస్ట్ చేయకుండా ఉండట్లేదు పిల్లలు, క్లాసికల్ నేర్పించాలి అన్న ఉద్దేశంతో ఉన్న వాళ్ళకి ఈవినింగ్ క్లాసెస్ ఉంటాయి. Four to five, five to six thirty classes ఉంటాయి. సిక్స్ టు సెవెన్ థర్టీ కూడా ఇప్పుడు క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వచ్చిన చిన్నారులందరూ కూడా సమ్మర్ కోసం వచ్చారు. అందరు నమస్కారం పెట్టండి గట్టిగా. వీళ్ళు ఇంకా కొన్ని రోజులలో అంటే twenty five thirty thirty five డేస్లో వీళ్ళందరూ కూడా నమస్కారం కావచ్చు, ముద్రలు కావచ్చు, డాన్స్లో ఉన్న చిన్న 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 స్టెప్స్ అన్నీ కూడా మీకు చూపిస్తారు. వీలైతే సార్ వాళ్ళని మేము లాస్ట్లో కూడా ఒకసారి ఇన్వైట్ చేసి పిల్లలు స్టార్టింగ్ ఈ రోజు స్టార్టింగ్ క్లాస్ వీళ్ళకి స్టార్టింగ్ క్లాస్లో ఏం నేర్చుకుంటున్నారో మీకు అందరికీ కూడా ఒకసారి చూపిస్తారు.
మీలాంటి గొప్ప కళాకారుని మన సమాజానికి అందించిన మీ పూజ్యులైనటువంటి గురువారి గురించి చెప్పండి మేడం.
మా గురువర్యులు వచ్చేసి మనకి నటరాజ రామకృష్ణ గారు, డాక్టర్ నటరాజ పద్మశ్రీ నటరాజ రామకృష్ణ గారు మా గురువు గారి గురువు గారు. మా గురువు గారు వచ్చేసి నేను ఆంధ్రనాట్యం నేర్చుకున్నది జెండా పేరిని శ్రీనివాస్ గారి దగ్గర నేర్చుకున్నాను. పేరిని అభ్యసించింది మాత్రం పవన్ కుమార్ మాస్టర్, పేరిని పవన్ కుమార్ మాస్టర్ భక్తరామదాస్ యూనివర్సిటీలో తను ప్రొఫెసర్గా చేస్తున్నారు. వారి దగ్గరనే నేను పేరిని అభ్యసించడం జరిగింది.
మేడం, మీరు ఏ వయసు నుంచి ప్రారంభించారు? మీ
నేను ఆరున్నర సంవత్సరాల నుండి కూడా నాట్యం ప్రారంభించడం జరిగింది. నా తొలి ప్రదర్శన వచ్చేసి బుగ్గరాజేశ్వర స్వామి దేవస్థానంలో మొదటి ప్రదర్శన ఇచ్చాను. సో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా ఆగకుండా నాట్య ప్రదర్శనలు ఇస్తూ దీంట్లో కూచిపూడిలో గిన్నిస్ రికార్డులో కూడా పార్టిసిపేట్ చేశాను. దాని తర్వాత పేరిని ఆంధ్రనాట్యంలో కూడా నేను మెలకువలు నేర్చుకుని సర్టిఫికేట్ కోర్సెస్ చేసి ఉన్నాను. ఇక్కడ డాన్స్ అకాడమీ స్టార్ట్ చేసి మొన్న రీసెంట్గా two years back fifteen years, ఇది సెవెంటీన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ చాలా పెద్దగా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇప్పటి వరకు అయితే డాన్స్లో చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. చాలామంది చిన్నారులకు నేర్పిస్తూ సో మేమంటూ మా కళని ఇలా వేస్ట్ అవ్వకుండా పిల్లలందరికీ కూడా నేర్పించడం జరుగుతుంది.
మీ కుటుంబ నేపథ్యం చెప్పండి.
మా కుటుంబ నేపథ్యం చెప్పాలంటే ఒక చిన్న సినిమా లాగానే ఉంటుంది. సో మా పెళ్ళి కాకముందు వచ్చేసి అమ్మ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చినట్టే అత్తగారు కూడా చాలా సపోర్ట్ చేస్తారు. మా హస్బెండ్ వచ్చేసి మినీ స్పోర్ట్స్ గ్రౌండ్ ఇన్ఛార్జ్.
బజ్జీ అన్న అంటే ఎక్కువ తెలుస్తుంది, విజయ్ గారు. తర్వాత మేము ముగ్గురు, మా సార్ వాళ్ళు బ్రదర్స్, నాకు ముగ్గురు బ్రదర్స్, నేను ఒక్కదాన్ని ఆడపడుచుని.
పిల్లలు?
మాకిద్దరు బాబులు సార్. పెద్ద బాబు ఇప్పుడు నైన్త్, చిన్న బాబు వచ్చేసి ఫోర్త్ క్లాసు, శ్రీవాణి స్కూల్లో చదువుతున్నారు. వాడు పెద్ద బాబు వచ్చేసి అండర్ ఫోర్టీన్ క్రికెటర్, చిన్న బాబు వచ్చేసి అథ్లెటిక్ రన్నింగ్ చేస్తారు. మన తెలంగాణకు మన రెండు గోల్డ్ మెడల్ కూడా తీసుకొచ్చారు.
కంగ్రాట్స్
సో మా హస్బెండ్ స్పోర్ట్స్, నేను డాన్స్.
మేడం. మీ దగ్గర నుంచి పోయినటువంటి వాళ్ళ లోపల, అంటే మీ విద్యార్థులుగా ఉన్నటువంటి వాళ్ళ లోపల మంచి పేరు తెచ్చుకున్నటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారా?
మంచి పేరు కాదు సార్, వాళ్ళు నా దగ్గర నేర్చుకొని ఇప్పుడు డాన్స్ టీచర్స్గా కూడా వాళ్ళు సెటిల్ అవుతున్నారు. వాళ్ళని మేము పరిచయం చేస్తాను. సుష్మా, తను వచ్చేసి గత పది సంవత్సరాలను కూడా డాన్స్ నేర్చుకోవడం జరుగుతుంది. నాలుగున్నర సంవత్సరాల నుండి ఇక్కడ నాట్యం నేర్పిస్తూ నాట్యంతోటే ఉంటుంది తను కూడా. ఇప్పటి వరకు కూడా వెయ్యికి పైగా ప్రదర్శనలు ఇచ్చింది. తను కూడా భక్తరామదాస్ యూనివర్సిటీలో పేరిని ఇప్పుడు థర్డ్ ఇయర్లో స్టూడెంట్గా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినంటే తను కూడా పేరిలో సర్టిఫికేట్ తీసుకొని మన తెలంగాణ ఆర్ట్ ఫామ్ని ప్రచారం చేయడానికి చాలా రెడీగా ఉన్నటువంటి ఒక నాట్య గురువుగా ముందుకొస్తున్నారు ఇప్పుడు.
కంగ్రాట్స్ మేడం, ఎందుకంటే మీ గురు పరంపరను మీరు వారి యొక్క ఆశీస్సులు మీరు పొంది మరి మీరు కూడా ఆశీస్సించేటువంటి స్థాయికి వచ్చారు. మీ అందరికీ కూడా siddipet ప్రజల తరఫున, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఎంతోమంది అదృష్టవంతులు. ఎందుకంటే చాలా పట్టణాల లోపల, గ్రామాల లోపల ఈ యొక్క విద్య నేర్చుకుందామనేటువంటి ఆసక్తి తల్లిదండ్రులకు ఉన్నా, అదేవిధంగా పిల్లలకు ఆసక్తి ఉన్నా కూడా ఆ యొక్క అందుబాటులో లేకపోవడం, మీరు ఇక్కడ siddipet లో మా అందరికీ కూడా అందుబాటులో ఉన్నటువంటి మేము అభినందించాల్సిన విషయం. పిల్లలకు కూడా ఒకసారి
అయితే నిజానికి ఏంటంటే వీళ్ళని రెండు బ్యాచ్లో డివైడ్ చేశాము. మనకి పక్కన కూడా ఒక హాల్ ఉంటుంది పెద్దగా. సో యూనిఫామ్ వేసుకున్న వాళ్ళందరూ కూడా గత కొన్ని రోజుల నుండి వచ్చేవాళ్ళు. దీంట్లో ప్రోగ్రామ్స్ చేసే వాళ్ళు ఉన్నారు, ఒక మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి నేర్చుకున్న వాళ్ళు. ఇందాక మీకు ఫస్ట్ పరిచయం చేసిన వాళ్ళందరూ కూడా ఈ రోజు మాత్రమే వచ్చిన వాళ్ళు. కాబట్టి ఒకసారి నమస్కార విధిని మీకు చూపిస్తాను నేను. నాన్న అందరినీ లైన్ చేపియండి కొంచెం ఇటు పైకి టూ, కిందికి త్రీ, కాళ్ళు ఇలా తిప్పి వేళ్ళ పైన కూర్చోవాలి. ఫోర్, కింద మొక్కడం, ఫైవ్, సిక్స్, సెవెన్, లేవడం, ఎయిట్, నైన్, రైట్ లెగ్ ముందుకు పెట్టి ముందుకు రావాలి, టెన్. Very good. Start. హస్తాలు చెప్పండి ఒకసారి.
అయితే చిన్నారులందరూ కూడా ఇప్పుడిప్పుడే ముద్రలు నేర్చుకుంటూ డాన్స్లో మెలకువలు నేర్చుకుంటున్నారు కాబట్టి సమ్మర్ క్యాంప్ తర్వాత వీళ్ళు ఎంతవరకు నేర్చుకున్నారు అనేది మళ్ళీ ఒకసారి మీరు వచ్చి చూసినట్టయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
మరి ఈ క్యాంప్ అనేటువంటిది ఏ టైం, టైమింగ్స్ ఏంటి?
అంటే యాక్చువల్గా మీరు మంచి క్వశ్చన్ పెట్టారు. సమ్మర్ క్యాంప్ కాదు, సమ్మర్లో వీలైనంత వరకు నేర్పించాలి అని. అందరూ ఫార్టీ ఫైవ్ డేస్లో ఏదో ఐటెం చెప్తాము, ఫార్టీ ఫైవ్ డేస్లో ఇది ఇస్తాము, ఫార్టీ ఫైవ్ డేస్లో డాన్స్ అయిపోతుంది అనేది కాదు. సమ్మర్లో క్లాసికల్ పైన జస్ట్ అవగాహన, అంటే ముద్రలు కావచ్చు, పిల్లలకి ఏకాగ్రత పెరిగేలాగా కావచ్చు, స్టెమినా పెరిగే కావచ్చు, చిన్న చిన్న మెలకువలు మాత్రమే నేర్చుకోగలుగుతారు. సమ్మర్లో ఫార్టీ డేస్లోనో థర్టీ ఫైవ్ డేస్లోనో మొత్తం నేర్చుకునేది అయితే కాదు classical dance అనేది. కాబట్టి ఏంటంటే వీలైనంత వరకు నేర్పిస్తాము. టైమింగ్స్ వచ్చేసి మనకు నైన్ టు టెన్ థర్టీ పెట్టాము. ఎందుకంటే ఎండ అవ్వక ముందే పిల్లలు ఇంట్లో ఉంటే ఎవరికి అనారోగ్యంగా ఉండదు, ఎండ దెబ్బ తగలకుండా ఉంటారు. కాబట్టి నైన్కి స్టార్ట్ అవుతుంది, టెన్ థర్టీకి కంప్లీట్ అయిపోతుంది. రెండు క్లాస్ రూమ్స్ ఉన్నారు. సో ఈ మేడంతో పాటు ఇంకా ఇద్దరు అసిస్టెంట్ టీచర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా క్లాసెస్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి రెండు క్లాస్ రూమ్లలో చిన్నారులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా డాన్స్ నేర్చుకోవడం జరుగుతుంది.
మీ contact
Three seven nine eight nine seven six first number. Second number వచ్చేసి seven two zero seven double four triple one two. So నేను విజిటింగ్ కార్డ్ కూడా మీకు ఇస్తాను, అది పెట్టేస్తాను.
మీరు కూడా ఒక
చిన్నారులందరికీ మంచి అవకాశం. ఈ సమ్మర్ అనేది ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లల్లో ఉన్న ఉత్సాహాన్ని ఏ రకంగా అయితే వాళ్ళు ఉపయోగించుకోగలుగుతారో పేరెంట్స్ అందరూ గమనించి వారి లోపల ఎటువంటి కళాకారులు ఉన్నారో గుర్తించి వారు ఈ కళను ఉపయోగించుకోవాలని మేము శ్రీ భవానీ క్లాసికల్ డాన్స్ అకాడమీ వారి ఆధ్వర్యంలో ఫార్టీ ఫైవ్ డేస్ కూడా స్పెషల్గా nine to ten thirty morning క్లాసులు పెట్టాము. ఎవరైతే ఉత్సాహంగా ఉన్నవారు వచ్చి ఈ కళను నేర్చుకోగలరు. ఈ ఫార్టీ ఫైవ్ డేస్ వేస్ట్ చేయకండి. ఎందుకంటే ఈ ఫార్టీ ఫైవ్ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం చేయాల్సిన పని స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం, ఇదే పని ఉంటుంది. కాబట్టి ఈ ఫార్టీ ఫైవ్ డేస్ వేస్ట్గా చేసి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు, తాతయ్య వాళ్ళ ఇల్లు, లేకపోతే బయట టూర్స్ అనేది వేస్ట్ చేయకుండా మంచి ఏదైనా కళ నేర్చుకుంటే ఎప్పటికీ ఉపయోగపడుతుందని మేము ఈ యొక్క క్లాస్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోగలరు. శ్రీ భవానీ classical dance academy phone number వచ్చేసి seven two zero seven double four triple one two double nine six three seven nine eight nine seven six.
అయితే నైన్ టు టెన్ థర్టీయే కాకుండా ఎవరైనా స్విమ్మింగ్ కానీ, సంగీతంకి కానీ, తర్వాత ఇంకేదైనా యాక్టివిటీ ఏదైనా నేర్చుకుంటున్నప్పుడు వాళ్ళకి ఇంకొక అవకాశం కూడా ఇవ్వడం జరుగుతుంది. So morning ninety nine percent morning class చాలా బెటర్ ప్రాక్టీస్ ఉంటుంది. కానీ ఆ టైం వీలు లేని వాళ్ళకి మాత్రం మేము ఇంకొక ఛాన్స్ కూడా ఇస్తాము. సిక్స్ టు సెవెన్ థర్టీ బ్యాచ్లో కూడా వాళ్ళు రావచ్చు. ఎందుకంటే మార్నింగ్ ఈవినింగ్లో, so evening six to seven thirty కూడా మీకు అందుబాటులో ఉంటాము. ఎవరైనా అడ్మిషన్స్ అప్పుడు చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ అయితే ఇంకా సూపర్గా క్లాస్ ఉంటుంది.
తర్వాత నే ఇందాక సార్ చెప్పినట్టు మనం అన్నీ యూస్ చేసుకోవాలి. కానీ మీరు వీక్ డేస్ తర్వాత టూ త్రీ డేస్ టెన్ డేస్ మీరు రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి కానీ టూర్స్కి కానీ వెళ్ళొచ్చినా కూడా ఆ క్లాస్ మీకు మిస్ అవ్వకుండా మేము చెప్పడం జరుగుతుంది. Thank you.
చూసారు కదా మిత్రులారా, ఈరోజు వీడియో లోపల మనం సాధారణంగా మన యూట్యూబ్ ఛానల్ లోపల రకరకాలైనటువంటి ఒక ఉపయోగకరమైనవి మరియు అనుపయోగకరమైనవి కూడా వీడియోస్ వస్తుంటాయి. అందులో ముఖ్యంగా ఇటువంటి వీడియోస్ అనేటువంటి మీరు చూసి మీ పిల్లలు కానీ, మీ మనవలు మనవరాలు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా అటువంటి ఆసక్తి ఉన్న వాళ్ళు ఉంటే తప్పనిసరిగా వీడియో ఉపయోగించుకోండి. వారికి మీ అందరికీ కూడా లైక్ లైక్ చేసి షేర్ చేసి అందరికీ కూడా పంపమని కోరుతున్నాను. ఈ యొక్క సద్వినియోగాన్ని siddipet ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ప్రజలంతా వినియోగించుకోమని కోరుకుంటూ మరీ మరీ సంగీత కళాప్రియులు అదేవిధంగా ఉన్నటువంటి ప్రేక్షకులు వీక్షకులందరూ మరొకసారి అభినందనలు తెలుపుతూ thank you thank you very much. జై హింద్, జై శ్రీరామ్, జై భారత్. ఒక ఒక పేరెంట్స్ ఉన్నారు ఇక్కడ. సార్, మీ పిల్లలకి ఎందుకు డ్యాన్స్ నేర్పాలనుకుంటే చెప్పండి.
సో జనరల్గా classical dance అనేది పిల్లలకి చాలా మంచి కొన్ని మంచి హ్యాబిట్స్ అలవాటు అవుతుంది. పిల్లలకి దేవుడి గురించి దాని గురించి చాలా మంచి గుడ్ హ్యాబిట్స్ మెయిన్లీగా. ఎందుకంటే ఇవాళ రేపు బయట అంతా వెస్ట్రన్ కల్చర్ తోటి బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. అది కొద్దిగా దీనివల్ల కొద్దిగా చేంజ్ వస్తుంది. డైలీ రొటీన్లో కూడా చేంజ్ వస్తుంది. పిల్లలకి మంచి అలవాట్లు అవుతాయని చెప్పేసి అభిప్రాయం.
మీ ఇక్కడ డ్యాన్స్ నేర్పుతున్నారు ఎవరు చెప్పారండి? డ్యాన్స్ నేర్పుతున్నారని ఎవరు చెప్పారు?
వైఫ్ వాళ్ళకి తెలుసు.
మేడం మీకు చెప్పారా?
చెల్లె.
ఆహా. అంటే వాళ్ళు వాళ్ళు నేర్చుకున్నారు ఆల్రెడీ ఇక్కడ జస్ట్ వినడమేనా? మేడం గురించి మీకు ఎట్లా తెలిసిందని
విన్న విని తెలుసుకోవడం.
విని తెలుసుకున్నారు. మీ పిల్లలు ఎంతమంది? పాప ఒక్కరే పాప, చిన్న బాబు ఉన్నాడు.
ఆ. చిన్న బాబు.
ఓకే.
బాయ్స్కి నేర్పిస్తుంటే బాబుని కూడా పంపిద్దాం అనుకున్నాం.
బాయ్స్ కూడా నేర్పాలా మేడం మీరు? ఈ
పిల్లలు కూడా ఇక్కడ గత సంవత్సరం నుంచి వస్తారు సార్ ఇక్కడ. అయితే దీనివల్ల పిల్లలు ఒక టైం సెన్స్ అనేది అలవడింది సార్.
ఓకే.
నెక్స్ట్ తర్వాత మనకు ఇప్పుడున్న విధానంలో చూస్తున్నాం, మన ఆధునిక పోకడలు చూస్తున్నాము.
అవును.
దీనిలో పిల్లలు దీనికి బాగా అలవాటు పడ్డారు. భవిష్యత్తులో కూడా వీళ్ళకి ఒక మంచి క్రమశిక్షణ అలవాటు దీంతో. అదేవిధంగా ఒక కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల పిల్లలకు స్టడీలో కూడా ఇది యూజ్ అవుతుంది సార్ వాళ్ళకు.
Forty five డేస్కి కదా మీరు పంపించేది, ఫార్టీ ఫైవ్ డేస్ సర్టిఫికేట్ కోసం
అవుతుందా సార్?
అవుతుంది అవుతుంది సార్. ఎందుకంటే లేదు లేదు sir, one hour one and half hour వల్ల పిల్లలు
చాలామంది టైం వేస్ట్ అనుకుంటారు కదా.
అంటే మీరు వన్ మంత్ పంపించిన thirty days one thirty one days పంపించినా కూడా మేడం ఇక రేపటి నుంచి రాదు అన్నప్పుడు మీకు డాన్స్ అకాడమీ సర్టిఫికేట్ ఇస్తే సో సమ్మర్
కాన్సన్ట్రేషన్ చేస్తేనే దీన్ని నేర్చుకోగలుగుతారు. కాబట్టి ఇదే ఏకాగ్రత అనేది మనకు స్టడీ మీద కూడా వాళ్ళు పెట్టడానికి యూజ్ అవుతుంది సార్.
ఓకే.
క్యాంప్లో అటెండ్ అయినట్టు
కాబట్టి మేము అందుకే ఇక్కడ
అంటే మీ పేరెంట్స్కి ఏం సజెస్ట్ చేస్తున్నారు సార్?
పేరు రాసుకో.
నేర్పించమంటారా?
అంటే నేర్పించమనంటే అదే willing వాళ్ళ ఇష్టం.
జస్ట్ మనం చెప్పడం as a wish, as a wish.
Yes sir. కానీ పిల్లలు కాన్సన్ట్రేషన్ అనేది బాగా చేస్తారు. దానివల్ల స్టడీ మీద కూడా దీనికి ప్రభావం చూపిస్తుంది సార్. అది ఏకాగ్రత.
మీరు ఏం చేస్తారు సార్?
నేను టీచర్ చేస్తాను sir.
Okay, thank you.
Okay, thank you sir.